ఆరాధన మటుకు గతంలో మనం చూడలేదు.
అవును
అది వాళ్ళు కూడా చేయరు. హిందుత్వంలో కూడా ఒకరిని ఆరాధించడం అనేది చాలా తక్కువ. అంటే ఆయన మీద ఆధారపడాల్సిన పరిస్థితికి సంఘ పరివారం కూడా వచ్చినట్టు ఉంది.
సార్. సార్, మావోయిస్టుల లేఖ సీక్రెట్, మీడియా రియాక్షన్స్.
లేఖ సీక్రెట్ అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, మేము ఆయుధాలను అప్పగించి లొంగిపోతాము, వదిలేసి తాత్కాలికంగా మేము సంధి ప్రకటిస్తున్నామని అభయ్ అనే ఒక ఆయన పేరుతో ఒక లేఖ. ఆసక్తికరమైనది ఏమంటే, ఈ లేఖ కొన్ని పత్రికలు అసలు ప్రచురించలేదు, కొన్ని పత్రికలు చాలా అప్రధానంగా ప్రకటించాయి, కొన్ని పత్రికలు మాత్రం దీనికి అధికారికమైన హోదా ఇచ్చి ప్రచురించాయి. మీరు కూడా చూపిస్తూ ఉన్నారు కదా. సాధారణంగా కూడా కొద్దిమంది తప్ప ఎవరు లెటర్ ప్యాడ్ల మీద బొమ్మలు వేసుకోరు. ఇది అసలే రహస్య పార్టీ. ఉదాహరణ, గతంలో ఎవరు ప్రకటన విడుదల చేసినా జగన్ అనే పేరుతో వస్తుండేది. ఆ జగన్ ఎవరు తెలియదు ఎవరికి. రహస్య పార్టీలు నిషిద్ధ పార్టీలుగా రాజకీయ వ్యవస్థలుగా ఉన్నప్పుడు. అందువల్ల నేను వాళ్ళకు బాగా దగ్గరగా ఉండే వాళ్ళతో కొంతమందితో మాట్లాడితే, అంటే I mean బయట కనపడే వాళ్ళే మాట్లాడితే, ఇది ఫేక్, ఇది ఫేక్ అయి ఉండాలి, ఈ విధంగా చెప్పే సాంప్రదాయము వాళ్ళకు లేదు. రెండవది, దాంట్లో ఫోటోలు విడుదల చేసే సాంప్రదాయం అసలు లేదు. ఆపరేషన్ కగార్ నిలిపేయండి, మీరు నిలిపేస్తే మేము ఆయుధాలు వదిలేసి లోబడిపోతామని. ఇక్కడ ఆయుధాల మీద ప్రశ్న కాదు కదా. చాలామంది అందరూ మీలాంటి వాళ్ళతో సహా ఏదో ఒక శాంతి వస్తే మంచిది, ఆపరేషన్ కగార్ ఆపేసి చర్చలు జరపండి, ఈ పద్ధతిలో ప్రతిపాదనలు చాలామంది చెప్పారు. కానీ హోంమంత్రి అమిత్ షా మటుకు ఈరోజు కూడా పత్రికల్లో మీరు చూడగలుగుతారు, పూర్తిగా నిర్మూలించాము, ఇంకొక 6 నెలల్లో మావోయిజం అనేది ఉండదు, ఈ పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నాడు. దీనికంటే ముందు ఎంకే నారాయణన్ అని గతంలో భారతదేశం యొక్క భద్రతా సలహాదారుగా పనిచేశారు. ఆయన ఒక వ్యాసం రాశారు చాలా కీలకంగా. గతానికి ఇప్పటికీ మావోయిస్టులు వాళ్ళ వ్యవస్థ, దాని బలహీనతలు ఇవన్నీ చాలా ఉన్నాయి. కానీ అదే సమయంలో ప్రభుత్వం కూడా అర్బన్ నక్సల్స్ ఇట్లాంటి పదాలు తీసుకొని వచ్చి వాళ్ళ పాత్ర ఏంటన్న దాని మీద కూడా ఒక గందరగోళం సృష్టించింది. ఇప్పుడు దండకారణ్యం అంటే ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ముఖ్యంగా ఛత్తీస్గఢ్ నుంచే ఈ వార్తలు ఎక్కువగా వస్తున్నాయి, లేఖ కూడా.
ఛత్తీస్గఢ్. అవును
సో ఇలా ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ కేంద్రీకరించారని మీకు గుర్తుంటే సుజాత కానీ మొన్న లొంగిపోయారు. ఆమె ఇదివరకు బెంగాల్లో మమతా బెనర్జీతో పాటు పనిచేసి ఇవన్నీ చేసిన ఆయన మల్లోజుల కిషన్ రావు అని, కిషన్జీ యొక్క సతీమణి అని కూడా పత్రికల్లో వచ్చింది.
అవును
ఇప్పుడు ఈ లేఖ విడుదల చేసిందేమో ఆయన సోదరుడైన మల్లోజుల వేణుగోపాల్, ఈయన senior most leader of Maoist phalanx అని చెప్తూ ఉన్నారు. ఆయన పేరు అభయ్ అయితే ఆయన బొమ్మ పెట్టారు. అంటే నిజంగా ఆయనదా ఇదా కాదు తెలియదు. ఛత్తీస్గఢ్ పోలీసులు కూడా, నేను ఇంతసేపు ఎందుకు చెప్తున్నానంటే, ఛత్తీస్గఢ్ పోలీసులు కూడా ఈ లేఖ ఏ మేరకు ప్రామాణికమైంది, ఆథెంటిసిటీ ఏంటి అన్నది మేము ఇంకా చర్చిస్తున్నాము, అది అయిన తర్వాత కానీ మేము చేయమని. ఉదాహరణకి టైమ్స్లోనే ఈ లేఖ ఇస్తూ it is yet to be verified అని ఇచ్చారు. కొన్ని తెలుగు పత్రికలు అసలు ఇవ్వలేదు, కొన్ని తెలుగు పత్రికలు బ్యానర్ ఇచ్చేసి దానికి అధికారిక హోదా ఇచ్చాయి. కాబట్టి ఒకటేమో సందేహాస్పదమైన విషయం, రెండోది ఏదో ఒకటి జరగాల్సిన అవసరం మాత్రం ఉంది. మేము నిర్మూలించేస్తాము, ఇంకా తుడిచిపెట్టేస్తాము అని ఒకటే పట్టుకుంటూ కూర్చుంటే ప్రభుత్వం అన్నది దేశ భద్రత ఇవన్నీ చూసినప్పుడు తప్పకుండా వాళ్ళతో చర్చలు జరపాల్సిన అవసరం ఉంది. ఈ లేఖ నిజమా కాదా, నిజం కాదని అంటున్నారు, కాదని కూడా వాళ్ళే చెప్పాలి కదా.
అవును.
కాబట్టి ఇది మాది కాదు, మాకు సంబంధం లేదని అయినా వాళ్ళు కూడా చెప్పాల్సి ఉంటుంది. ఆ చెప్పేవారు కూడా when major మీడియానే it is yet to be verified అన్న తర్వాత, పోలీసులు కూడా ఎట్ టు బి వెరిఫైడ్ అన్న తర్వాత మనం కూడా దాన్ని సందేహాస్పదంగా చూడాల్సి వస్తుంది. కానీ ప్రజలు శాంతి కోరుకునే వాళ్ళు మటుకు వాళ్ళు కూడా చర్చలకు వచ్చి, ఇది ఉదాహరణకు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక దఫా చర్చలు జరిగాయి, కొంతవరకు అయిన తర్వాత అందరి మీద ఎన్కౌంటర్లు అవి చేశారు. సో అందరూ మావోయిస్ట్ భావజాలంతో ఏకీభవించకపోవచ్చు, కానీ శాంతి అయితే ఒకటి ఉండాల్సిన అవసరం ఉంది. రెండవది, ప్రభుత్వాలు కూడా అందరినీ అర్బన్ నక్సల్స్ అని పేరు పెట్టేసి విమర్శించిన వాడంతా అర్బన్ నక్సల్, రచయితలందరూ అర్బన్ నక్సల్స్, జర్నలిస్టులందరూ, అంటే ఇది కూడా కుదిరే కథ కాదు. మరి దీని మీద అమిత్ షా కానీ హోంశాఖ కానీ స్పందిస్తాయా, లేదా మావోయిస్టుల నుంచి ఎవరైనా స్పందిస్తారా? ఈ లేఖ ఈ విధంగా రావడానికి వెనుక ఎవరైనా కొంతమంది పోలీసులతో చేతులు కలిపారా? ఇలాంటి చాలా ప్రశ్నలు మనం చూడాలి.
సార్ సార్ వివేక్
మీడియా కూడా నేను అనుకోవటం విమర్శనాత్మకంగా ఏదైతే నేను చెప్తున్న టైమ్స్ వాళ్ళు ఎలా రాశారో అలా పద్ధతి చేస్తే చాలా బాగుంటుంది, అది నేను అనుకోవటం. అంటే ప్రజలకు పూర్తి, ఆ తర్వాత ఎవరి నిర్ధారణలకు వాళ్ళు వస్తారు.
అవును
యా,
సార్, వివేకానంద కేసు ఎటు? సుప్రీం కాంపౌండ్స్ని వక్రీకరిస్తున్నారు.
వక్రీకరణ అంటే ఇన్ the sense మేము సుప్రీంకోర్టు చెప్తే మేము దర్యాప్తు కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నామని సిబిఐ చెప్పింది. ఇది ఇప్పుడు కాదు కదా, కేసు విచారణ మొదలైనప్పుడే చెప్పింది.
అవును.
ఇప్పుడు మళ్ళీ అది కూడా ఇలాంటిదే, మీడియాలో ప్రతిదాన్ని పాలు నీళ్ళలాగా వేరు చేయాల్సిన పరిస్థితి. డాక్టర్ సునీత ఒక 3 రకాల కోరికలతో సుప్రీంకోర్టులో వేశారు. ఒకటి, అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు, 2 తమ మీద పెట్టిన కేసు తప్పు కేసు రద్దు తీసేయటము, మూడోది ఈ విచారణ అన్నది దర్యాప్తు కొనసాగించటం. సుప్రీంకోర్టు ఏం చేసింది, వాళ్ళ మీద పెట్టిన కేసు తప్పు కేసు దాన్ని క్యాన్సల్. ఇక రెండోది అవినాష్ రెడ్డి బెయిల్, ఆ విషయంలో మేమేం జోక్యం చేసుకోము, ఎందుకంటే మామూలుగా బెయిల్ విషయంలో వాళ్ళు చేసుకోరు, కింద కోర్టులో నిర్ణయించాలి. ఇంకా మూడోది దర్యాప్తు కొనసాగించడమా లేదా మేము చెప్పడం ఎందుకు, సిబిఐని అడుగుతామని సిబిఐని అడిగారు. సిబిఐ ఏం చెప్పింది, మేమైతే దర్యాప్తు పూర్తి చేసాం, మీరు చేయమంటే చేస్తామన్నారు. నిన్న కూడా అదే జరిగింది. నిన్న వాళ్ళు అంతకుముందు రిజర్వ్ చేసిన తీర్పు నిన్న వాళ్ళు చాలా స్పష్టంగా అనేక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు వైసీపీ వాళ్ళు ఒక విధంగా చెప్తే, ఇటువైపున ఉన్న వాళ్ళు ఇంకో విధంగా చెప్తే, విచారణకు సిద్ధమని ప్రకటించిన సిబిఐ ఇప్పుడు ఏంటి ఎప్పుడో ప్రకటించింది, కానీ సుప్రీంకోర్టు సిద్ధపడలేదే.